క్రీస్తునందు ప్రియులారా, క్రీస్తులో మీ వయసు ఎంత? ఆత్మీయంగా మీ భక్తి జీవితంలో మీరు ఎంత ఎదిగారు? ఎంత ఎదిగారు? ఎన్ని సంవత్సరాలు అయింది బాప్తిసం పొంది? ఎన్ని సంవత్సరాలు చర్చికి వెళ్ళి, ఎన్ని సంవత్సరాల నుండి యేసుప్రభు నమ్ముకున్నారు? అది ఈ సందర్భంగా మీ ఆత్మీయ వయసును తెలియజేసేటువంటి చిన్న సందేశం, ప్రతి ఒక్కరు క్రైస్తవులందరికి సంబంధించినటువంటి మాట. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 1 నుండి 3 వచనాలు మనం చదివితే, సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు, క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాటలాడవలసి వచ్చెను. అప్పట్లో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచితిని గాని అన్నముతో మిమ్మును పెంచలేదు. మీరింకాను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును కూడా మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయ కలహం ఉండగా మీరు శరీర సంబంధులై మనుషుల రీతిగా నడుచుకుని వారు కారా అంటున్నాడు. చూడండి, వయసులో పెద్ద అయినటువంటి వారితోనే ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా పిల్లలకు చెప్తారు. చిన్న చిన్న పిల్లలకు, పసిపిల్లలకి కుటుంబ విషయాలు కానీ వ్యక్తిగత విషయాలు కానీ బాధ సాధాలకు తెలియదు, చెప్పలేము కూడా తల్లిదండ్రులు. ఇది మీ అందరికీ తెలుసు, మన అందరికీ తెలిసిన విషయమే. ఎవరు చెప్పుకుంటాం కష్టాలు సుఖాలు? పెద్దోళ్ళకే చెప్తాం కదా, పెద్దవాళ్ళకే చెప్తాం కదా, అనుభవం కలిగిన వాళ్ళకే ఏదైనా పెద్ద మనుషులకు చెప్తాం తప్ప ఏదైనా పెద్ద విషయాలు చిన్న చిన్న వాళ్ళకి చెప్పలేం కదా. అలాగే మనం కూడా ఆత్మ సంబంధంగా ఎంతైతే ఎదుగుతామో, ఎదిగే కొలదిగా మనం ఆత్మీయ మెచ్యూరిటీ, స్పిరిచువల్ మెచ్యూరిటీ, ఆత్మ సంబంధమైన, భక్తి సంబంధమైన, ప్రార్థన సంబంధమైన, విశ్వాస సంబంధమైన మెచ్యూరిటీ ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు దేవుడు మనకు అందుకు తగిన విధంగా దేవుడు దీవిస్తాడు. అందుకనే తగిన కాలమందు తగిన సమయమందు అని దేవుడు లేఖనాల్లో మనకు రాసి పెట్టాడు. తగిన కాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చించున్నట్లు. అంటే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం, ఆ హెచ్చింపు గొప్పతనం, నీవు దాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి స్థితి వచ్చే వరకు నీవు అణిగి మణిగి ఉండు అని బైబిల్ గ్రంథంలో మొదటి పేతురు పత్రికలో మనం చూస్తాం కదా.
ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులైండుము. దేవుడు నిన్ను హెచ్చించి దేవుడు నిన్ను బలపరిచే వరకు ఉండు అంటాడు. అంటే ఎందుకని కొన్ని సమయాలు ఆలస్యాలు ఎందుకు అవుతాయి? కొన్ని సమయాల్లో దేవుడు నువ్వు అడగగానే ఎందుకు ఇవ్వట్లేదు? దేవుడికి నువ్వు చేసిన ప్రార్థన దేవునికి ఇష్టం లేదా? ఇష్టమే. వింటలేదా? వింటున్నారు. మన పిల్లలు పసిపిల్లలుగా ఉన్నప్పుడు బుల్లెట్ కొనిమంటే కొనిస్తామా? కారు కొనిమంటే కొనిస్తామా? ఒక్కరిని ఇటన్నా పంపగలమా? ఏదైనా చెప్పగలమా? వాళ్ళకి చెప్తే అర్థం చేసుకునే వయసేనా? అలాగే ఆత్మ సంబంధంగా కూడా ఎందుకు ఆలోచించకూడదు మనం? యేసుక్రీస్తు ప్రభును నమ్ముకున్న తర్వాత మనం ఆత్మలో ఎదుగుతూ ఉండాలి, వర్ధిల్లాలి. వయసులో జ్ఞానములో దేవుని దందు మనుషుల దందు వర్ధిల్లని యేసు ప్రభు వారి గురించి కూడా రాయబడింది కదా. అలాగే మనం ఎదిగే కొలదిగా, వర్ధిల్లే కొలదిగా దేవుడు మనతో ఆత్మ సంబంధమైనటువంటి అనుభవాలు నేర్పించడమే కాదు, మాట్లాడటమే కాదు, మనకు సంబంధించినటువంటి మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు, ఆయురారోగ్యాలు అన్ని ప్రసాదిస్తాడు. ముందు ఆత్మలో వర్ధిల్లమంటున్నాడు బైబిల్లో. అందుకని ఆత్మలో వర్ధిల్లు, ఆత్మలో వర్ధిల్లు కొలదిగా అన్ని విషయాల్లో నీ వర్ధిల్లుతావు, అన్ని విషయాల్లో దేవుని ఆశీర్వాదం పొందుతావు, అన్ని విషయాల్లో దేవుని కృప నీకు దొరుకుతుంది. ఇక్కడ పౌలు గారు, అపోస్తుల పౌలు గారు ద్వారా మొదటి కొరింథీ పత్రిక 3 అధ్యాయం 1 నుండి 3 వచనాలు మనం చదువుకున్నాం కదా. ఇక్కడ మనం ఏమని గమనిస్తున్నాం? పౌలు గారు మొదట ఏమంటున్నారు? నేను మీతో మాట్లాడలేకపోతేనే అంటున్నాడు. చూసారా? ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతుని. కారణం, వాళ్ళు ఇంకా ఆత్మ సంబంధులుగా ఎదగలేకపోతున్నారు. ఇంకా శరీర సంబంధంగా, భౌతిక పరంగా, లోకపరంగా ఉన్నందుకు వాళ్ళలో దేవుని యొక్క ఆ సత్యం, వాక్యం అనేది గ్రహింపు కలగలేదు గనక, వాక్యం యొక్క అభివృద్ధి, ఎదుగుదల వారిలో లేదు గనక, ఆత్మ సంబంధమైన ఫలాలతో, తలంతులతో, ఆత్మ సంబంధమైన వరములతో, ఆత్మ సంబంధమైన జ్ఞానంతో, విశ్వాస సంబంధంగా వాళ్ళు అంత బలము లేదు గనక, ఎదుగుదల లేదు గనక మాట్లాడలేకపోతున్నా. భక్తి సంబంధంగా కూడా అంతే. ఇప్పుడు పాస్టర్ గారుగా, సేవకునిగా నేను ఉన్నాను. సంఘములో ఉన్నటువంటి వారు అందరికీ అన్ని విషయాలు షేర్ చేయలేము, అన్ని చెప్పుకోలేము. బాగా మాకంటే ఆత్మ సంబంధంగా బాగా ఎదిగిన వాళ్ళు ఉంటారే, వాళ్ళకి అన్ని విషయాలు కూడా చెప్తాం. లేదా మాతో పాటు సమానంగానే కొంత వాక్యం గ్రహింపుతో మేమేది మాట్లాడినా వాక్య ప్రకారంగా మాట్లాడతాం కనుక వాక్య ప్రకారంగా వాళ్ళను అర్థం చేసుకోగలిగితే మేము చెప్పిన మాట వాళ్ళకి గ్రహింపు అవుతుంది, వాళ్ళకి మాకు మంచి సమాధానం ఉంటుంది. ఎవరైనా సరే ఈ సందేశం వింటున్న మీరు ఎవరైనా సరే ఎంతోమంది మాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. చాలా మంది చిన్న పిల్లలాగా, పసిపిల్లలాగా ఆత్మ సంబంధంగా మాట్లాడతారు. అంటే వయసులో పెద్దోళ్ళే, చాలా పెద్దోళ్ళే, చిన్న చిన్న పిల్లలు ఏదో చాక్లెట్లు బిస్కెట్లు ఆశ పెడతారు చూసారా పిల్లలు. ఎప్పుడు చూసినా స్వస్థతలు, ఎప్పుడు చూసినా ఆ డబ్బు, ఎప్పుడు చూసినటువంటి గొడవలు, ఎప్పుడు చూసినా ఏదో ఒక ఈ భూ సంబంధమైన వాటి గురించే చెప్తారు తప్ప అసలు ఆత్మ సంబంధమైన ఎదుగుదలతో మాట్లాడే వాళ్ళు మాకు 100లో ఒకళ్ళు ఇద్దరు దొరుకుతారు అంతే. మేము ఆత్మీయంగా ఎదగాలి, మేము దేవునిలో ఉన్నామండి, ప్రార్థనలో ఉన్నాము, చాలా దైవికంగా బలంగా ఉన్నాము, బలపరచబడుతున్నాం, చాలా హ్యాపీనెస్ ఉంది మాకు, సంతోషంగా ఉన్నాము అని చెప్పేవాడు కొందరే. ఎక్కువ శాతం ఈ భూ సంబంధమైన వారి అవసరతలు ఎప్పుడు చూడు ఇవే. ముఖ్యంగా ఈ అవి డబ్బులు, రోగాలు, జబ్బులు, దయ్యాలు. అంతేగాని మేము ఇంత ఆత్మీయంగా ఎదిగాము, ఇంతగా దేవునిలో వర్ధిల్లుతున్నాం, దేవుని కొరకు ఇలాంటి కార్యాలు చేసాం, చేస్తాం, దేవుడు మనల్ని బలపరిచాడు, దేవుడు బలపరుస్తున్నాడు, బలపరచబోతున్నాడు, అయినా మీరు ప్రార్థన చేయండి, మాకుంది విశ్వాసం అని అట్లా మాట్లాడేది బహు తక్కువగా ఉంటారు. కనుక ఇక్కడ గమనించండి, క్రీస్తులో మీ వయసు ఎంత? మీరు మీ పిల్లలు ఉంటారు, మనందరు పిల్లలు ఉంటారు. మన పిల్లలు పుట్టినవారు పుట్టినట్టే ఉంటే ఏ తల్లిదండ్రులకైనా సంతోషమేనా? పిల్లలు ఎప్పుడు పసిపిల్లలాగానే ఉంటే ఏ తల్లిదండ్రులైనా సంతోషపడతామా? ఒకవేళ బాల్య దశలు ఉంటే సంతోషపడతామా? ఎప్పుడు కూడా తెలిసి తెలియని యవన ప్రాయములు ఉంటే సంతోషపడతామా? పెద్దవారు అయితే, ప్రయోజకులు అయితే వాళ్ళను చూసి ఎంత ఏ తల్లిదండ్రులైనా మురిసిపోతారు, మర్చిపోతారు. నాకే ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, 10 మంది ఉన్నారు, ఏ నాకేంటని చెప్పేసి కాలు ఎగరేస్తాం. మా పిల్లలు జాబ్ చేస్తున్నారు, మా పిల్లలు వ్యాపారం చేస్తున్నారు, మా పిల్లలు వ్యవసాయం చేస్తున్నారు, మా పిల్లలు ప్రయోజకులు అయిపోయారు అని ఎంతో సంబరపడిపోతాం. అలాగే క్రీస్తునందు ఎంతో వేదనతో ప్రయాసతో మీ కొరకు ప్రార్థన చేసి వాక్యం బోధించి మిమ్మల్ని ఆత్మ సంబంధంగా బాగా వర్ధిల్ల చేయాలి, అభివృద్ధి చెందించాలి దైవికంగా. ఎందుకంటే బైబిల్ చెప్తుంది కదా, మొదటగా నీతి రాజ్యాన్ని వెతకాలి. ఎవరైనా ఆత్మ సంబంధంగా ఎదిగితేనే, వర్ధిల్లితేనే ఇహపర ఆశీర్వాదాలన్నీ కూడా అప్పుడు తీరుతాయని బైబిల్లో ఉంది కదా. అవే చెప్తాం సేవకులంగా మేము. ప్రతి ఒక్కరిని ఎవరిని చూసినా అదే కోరుకుంటాం. బైబిల్ బాగా చదవాలి, బైబిల్ మీకు అర్థం కావాలి, మేము చెప్తున్న బోధ మీకు గ్రహింపు కలగాలి, వాక్యమును అర్థం చేసుకుంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. నా మట్టుకు నేను చెప్తున్నా.
ఎందుకంటే లేఖనం అర్థం కాలేదనుకో, మేము అర్థం కాదు, దేవుడే అర్థం కాడు మీకు. దేవుడే అసలు దేవుని గురించే మీకు ఏం తెలియదు. ఎప్పుడు ఇవే ఉంటా పిల్లకాయలాగా బిస్కెట్లు, కోరికలు, ఆశ, ఇలాంటి చిన్న చిన్నవి చాక్లెట్లు, పసిపిల్ల క్రైస్తవులాగా, చిన్న పిల్లల క్రైస్తవులాగా, తెలిసి తెలియని క్రైస్తవులాగా ఉంటే దేవుని ఆశీర్వాదాలు వస్తాయా? రావు. అందుకని మీరు ఆత్మ సంబంధంగా మీ వయసుని పెంచుకోవాలి. అంటే జ్ఞానములో ఎదగాలి, వాక్యములో ఎదగాలి, ప్రార్థన జీవితం పెంచాలి, దేవుని కొరకు వైరాగ్యంతో జీవించటం నేర్చుకోవాలి, విధేయత నేర్చుకోవాలి, లోబడటం నేర్చుకోవాలి, విరిగి నలిగిన మనస్సుతో దేవునికి ప్రార్థించడం నేర్చుకోవాలి, దేవుని దగ్గర తగ్గించుకోవటం నేర్చుకోవాలి, లేఖనాలను చదవాలి, లేఖనాల్లో ఉన్న సత్యాన్ని గ్రహించాలి, తెలియపోతే సేవకులను అడిగి నేర్చుకోవాలి. మంచి ఆహారం, బలిష్టమైన ఆహారం మీ ఆత్మ సంబంధంగా మిమ్మల్ని బహుపుష్టిగా శక్తివంతంగా చేసేది ఈ శక్తిగల దేవుని లేఖనాలే. అందుకని యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని యొక్క వాక్యం మీ యందు నిలుచుచున్నది గనక మీరు దుష్టుని జయించి ఉన్నారు. మొదటి యోహాను రాసిన పత్రిక 2:14లో మనం చూస్తాం. వాక్యము బాగా మనము తెలుసుకున్నప్పుడు ఆ ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడే మనకు ఆ సత్యాలు బయలుపరుస్తాడు. వాస్తవంగా ఎవరికైనా ప్రార్థన మనంతట మనం చేయలేం. పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని ప్రేరేపిస్తాడు. ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మనం ప్రార్థనలు చేయలేకుండా. అలాగే వాక్యమే మనల్ని నడిపిస్తుంది. మన త్రోవలకు వెలుగై, మార్గాలకు దీపమై దేవుని వాక్యమే మనల్ని నడిపించగలదు. అందుకని వాక్యమును బాగా చదవాలి, వినాలి, గ్రహించాలి, గైకొనాలి, ధ్యానించాలి. లేఖనం, బైబిల్లో ఈ సత్యం తెలుసుకోవాలి. ఒక్కొక్క పుస్తకం, రోజుకొక పుస్తకం చదవండి, రోజుకొక పుస్తకం, ఏదో ఒక అధ్యాయం, 2 వచనాలు. అంటే దేవుని ఆశీర్వాదం కూడా అలాగే ఆశిస్తారా మీరు? దేవుని పైన మక్కువ, వాంఛ, దేవుని పైనటువంటి ఆ ఆశ మనల్ని ఏం చేస్తుందంటే ఆ ఆసక్తి మనల్ని భక్షిస్తుందంట. అంటే ఆసక్తి భక్షిస్తుంది. మీ ఇంటిని గురించిన ఆసక్తిని భక్షిస్తుందంటే దేవుని పైన మనకు ఆశ ఉన్నప్పుడు, తృష్ణ ఉన్నప్పుడు, కోరిక ఉన్నప్పుడు ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయన ద్వారా దీవించబడాలి, హెచ్చించబడాలి అనుకున్నప్పుడు మనకు ఆయన పైన, ఆయన వాక్యం పైన, ఆయన మందిరం పైన, ఆయన సన్నిధి పైన బహు ఆ వాంఛ, భక్షణ అంటే ఆహారాన్ని భక్షిస్తాం కదా. ఆకలి బాగా బాగా మండేటప్పుడు, బాగా బాగా ఆకలి వేస్తున్నప్పుడు, మంచి ఆకలి మంటలు ఉన్నప్పుడు చూడండి, మనం ఎటువంటి మన ముందు ఇలాంటి ఆహారం, అది ఏ రుచి ఉందా రుచి లేదా అది ఏం చూడం, ఆ ఆహారం దొరికి కడుపు నింపేసుకుంటాం. దేవుని పైన మనకు అలాంటి ఆకలి, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. అలాంటి తృష్ణ వాంఛ మనకున్నప్పుడు దేవుడు మనల్ని దైవికంగా మంచి ఆత్మ సంబంధమైన ఈ లేఖనాలు, సందేశాలు, ఆత్మ జీవాహారమైన బైబిల్ లేఖనాలను మన బాగా తెలియజేసి బలపరుస్తాడు ప్రభు. ఆకలి వేసిన వారే కదా ఆహారం తినగలిగేది. అలాగే మనకు ఉదర ఆకలి అంటే పొట్ట సంబంధమైన శరీర సంబంధం ఆకలి తెలుసు. ఆత్మ సంబంధమైన ఆకలి ఉంటే మనకు ఆహారం తింటాం, ఆహారం తింటే బలం వస్తుంది, బలం ఉంటే ఎదుగుతాం, బలంగా పెద్దోళ్ళం అవుతాం. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనకు అప్పుడు మనతో మాట్లాడతాడు, స్పష్టంగా మాట్లాడతాడు, తెలియజేస్తాడు. మన దేవుని సందేశాలు పాస్టర్ గారు చెప్పే ప్రసంగాలు అర్థమవుతాయి. దైవిని మాటల్లో ఉన్న లోతుపాతులు మనం గ్రహించుకుంటాం. అప్పుడు ఒక ఆత్మ సంబంధమైన స్టేటస్, స్థితి మనకు వస్తుంది. పెద్దోళ్ళం అవుతాం. పెద్దవాళ్ళు అయినప్పుడు చూడండి, పెద్దోళ్ళకి అన్నం పెడతారు, చిన్న పిల్లలకు పాలు. అంటే నువ్వు పాల క్రైస్తవువా అంటే పాలు అమ్ముకునే క్రైస్తవు అని నేను అంటలా, పాలు తాగే క్రైస్తవు అనుకో నేను అంటలా. కానీ ఇక్కడ నీవు ఆ స్థితి అంటే పసిపిల్లలకు పాలు ఇస్తామే క్రైస్తవ సంబంధం. చూడండి, ఎక్కడికి వెళ్ళినా దీవెనలు, ఏదో ఆశీర్వాదాలు, నేను టచ్ అంటే బ్లెస్సింగ్ అంటే దయ్యాలు వెళ్ళిపోతాయి, రోగాలు పోతాయంటే, సంతానం కలుగుతాయి అంటే పరిగెత్తారు అక్కడ. లేదు లేదు రండి, ఇక్కడ ఫుల్గా ఇక్కడ 24 అవర్స్ ప్రార్థన జరుగుతుంది గ్రౌండ్లో, అందరూ రండి, ప్రార్థనలో మోకరించండి, ఉపవాసంతో రండి, ఇక్కడ ఏమి పెట్టబడదు, అందరూ కలిసి దేశం కోసం, మన కోసం, మీ పిల్లల కోసం, కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం, ఒక ప్రార్థన ప్రేయర్ మీటింగ్ అరేంజ్ చేసాను రండి అని ఎవరైనా టీవీలో కానీ పేపర్ల ద్వారా తెలియపరిచారు, అనౌన్స్ చేశారు, వెళ్తారా? ఎంతమంది వెళ్తారు ప్రార్థన అంటే? చాలా మంది వెళ్ళరు, ఎవరో కొద్ది మంది వెళ్తారు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసి ప్రార్థన దేవుని పైన, అది పెద్దరికం అంటే. చూడండి, మీటింగ్ తర్వాత ఈటింగ్ ఉందంటే సీటింగ్ టైటింగ్ అయిపోద్ది అంటారు. అంటే మీటింగ్ తర్వాత ప్రార్థన అయిపోయిన భోజనం ఉందంటే ఎక్కువ జనం వస్తారు, కూర్చుంటారు, కూడా ప్లేస్ సరిపోదు. అదే భోజనం లేదు, ఏమీ లేదు, ఉపవాస ప్రార్థనలో రండి అంటే ఎంతమంది వెళ్తారు? అక్కడే తెలిసిపోద్ది మీ ఆత్మ సంబంధం పెద్దరికం. ఏదైనా ఆశలు తీరితే అంటే పరిగెత్తే నువ్వేం పెద్దడు కాదు, అక్కడ ఏమీ లేదు. ప్రార్థన అంటే ఆత్మ సంబంధమైనటువంటి కోరిక, ఆశ, తృష్ణ ఉన్నటువంటి వారు పెద్దోళ్ళు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే పెద్దవాళ్ళకి అర్థమవుతుంది. అంటే ప్రార్థన చేసుకుంటే ఎంత మంచిది, ప్రార్థనలో బలపరచబడితే ఎన్ని ఆశీర్వాదాలు, అడిగి ఊహించిన వాటికంటే అడిగి దేవుడిస్తాడు కనుక ప్రార్థనకి వెళ్దాం ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం కదా. ప్రార్థన గడిపితే మనకు ఎంతో బలం వస్తుంది, రక్షణ వస్తుంది, స్వస్థత వస్తుంది, మనకి మన పిల్లలకి ఎంతో ఆశీర్వాదం అనుకుని లోతుగా తెలిసిన వాళ్ళు అయితే వెళ్తారు అసలు దాని బెనిఫిట్స్ ఏంటో. అలా కాకుండా ఏమయో కొన్ని అవి పెట్టి అవి పెట్టి మబ్బి పెట్టి రండి మీకు ఆ స్వస్థత అవుద్ది, అది అవుద్ది, ఇది అవుద్ది, ఈ ఆశలకి ఆశలు పడి ఆ ఆశలకి ఆ బద్దులైపోయి వెళ్ళిపోతారే, అలవాటు పడిపోతారు. అలాంటి వాళ్ళు చిన్న పిల్లలు అన్నమాట, పసిపిల్లలు క్రైస్తవులు. తెలుసుకోండి. ప్రార్థన ఎక్కువ చేస్తారు. ప్రార్థనే ఉంది, వాక్యం ఉంది, కాసేపు దేవుని సన్నిధిలో ధ్యానం చేసుకోవాలి, ఏకాంత ప్రార్థన చేసుకోవాలి, అనేక మందిని యేసు ప్రభు దగ్గర నడిపించాలి. యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు కనుక మెలకువగా ఉండాలా, ఎంతో మందిని రక్షణలో నడిపించాలి, మన కుటుంబాన్ని రక్షణలో నడిపించాలి. ఇది ఆత్మ సంబంధంగా పెద్దలైనటువంటి వారి యొక్క మైండ్ సెట్ అలా ఉంటుంది. ఈ ఆత్మ సంబంధంగా చిన్న పిల్లలు ఎలా ఉంటుందంటే ఎప్పుడు చూసినా అవసరతలే. అది అక్కడికి వెళ్తే అక్కడ ప్రార్థన చేస్తారంట, అక్కడ సంతానం కలుగుద్దంట, అది అక్కడికి వెళ్తే ఆశీర్వాదం వస్తుందంట, డబ్బులు వస్తాయంట, అనుకున్నవి అవుతాయంట. ఎక్కడ వస్తాయి, ఏమొస్తాయి, అన్ని ఉట్టి మాటలు. నమ్మకండి, నమ్మకండి. బైబిల్ ఏం చెప్తుంది? యెహోవా ఆయనే ఒకరిని హెచ్చించును, ఆయనే ఒకరిని తగ్గించును. దేవుడు ఇస్తే ఎక్కడ నీకు ఇవ్వగలడు, ఇస్తాడు. ఆయన పని విశ్వాసం ఉన్నప్పుడు నీకు దేవుడు దాచించిన మేలు ఏది కూడా దాచుకోడు, ఇచ్చేస్తాడు, ధారాళంగా ఇస్తాడు, సమృద్ధికి ఇస్తాడు. కనుక దేవుని పైన ఆశ పెంచుకోండి, మీ ఆత్మీయ జీవితాన్ని ఒక పెద్దరికంగా మార్చుకోండి. చిన్నపిల్ల క్రైస్తవులుగా, పసిపిల్లల ఇలాంటి క్రైస్తత్వం, చిన్న చిన్న ఇలాంటి వాటికి ఆశపడి అటు ఇటు పరిగెత్తి చాక్లెట్ ఎంతసేపు ఉంటుంది, బిస్కెట్ ఎంత బలం ఉంటుంది, అట్లాంటి ఇవన్నీ అట్లా ఆశలు పడి అటు ఇటు పరుగులెత్తే వాళ్ళందరూ కూడా అలాంటి క్రైస్తవులే. పోమాకండి. మీ ఆత్మంగా, మీరు ఆత్మీయంగా, మీరు ఆత్మ సంబంధమైన ఒక స్పిరిచువల్ మెచ్యూరిటీ మీరు పొందాలని ఈ సందేశం. కనుక మీరు శరీర సంబంధంగా ఇట్లా ఈ అవసరతలు తీరితే, మొదటగా నువ్వు అనుకున్న శరీర సంబంధమైన ఆశల కొరకే నువ్వు పరుగులెత్తే, ప్రకృతి సంబంధం నువ్వు చిన్నపిల్ల క్రైస్తవులు, చిన్నోళ్ళు. అలా కాదు, నాకేమున్నా లేకపోయినా ఆత్మ రక్షణ ఉంటే చాలు, ప్రార్థన బాగా ప్రార్థన ఉంటే చాలు, వాక్యం అర్థమైతే చాలు, వాక్యంలో ఎదిగితే చాలు, దేవుడు ఉంటే చాలు, దేవునిలో లీనమైపోయి పరవశమైపోయి ప్రభువులో బలపరచబడితే చాలు, దేవునిలో ఎదిగితే చాలు. ఎందుకంటే ఆయనలో ఉన్నాను గనక ఆయన చూసుకుంటాడా అని ఎవరైతే అలాంటి దైవికంగా ఆశిస్తారో, ఆలోచిస్తారో, దేవుని దగ్గరికి వస్తారో, ప్రార్థన గడుపుతారో, సందేశాలు విని అర్థం చేసుకుంటారు. ఇలాంటి వాళ్ళు ఆత్మ సంబంధమైన మనుషులు. మీరు ఆత్మ సంబంధమైన గొప్పవారిగా మీరు ఉండాలి. అలా ఇలా చెప్తున్నప్పుడు కొంతమందికి ఈ ప్రకృతి సంబంధమైన క్రైస్తవులకి ఈ శరీర సంబంధమైన క్రైస్తవులకి తేడా ఏంటంటే, ఆత్మ సంబంధులైన వాళ్ళకి ఈ శరీర సంబంధమైన ఈ ప్రకృతి సంబంధమైన వాళ్ళకి తేడా ఏంటంటే, దేవుడు వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు ఏం చేస్తా, దేవుడు ఇవ్వలేదనుకో అసూయ పడతారు. అసూయ అంటే వాళ్ళని దేవుడు ఆశ్రయించాడు, వాళ్ళకి దేవుడు ఇస్తున్నాడు. తర్వాత గొడవలు పడుకుంటారు, గొడవలు, జగడాలు. ఇవి ఈ రెండే చూపించారు ఇక్కడ, కానీ ఇంకా ఉన్నాయి. ఈ రెండు ప్రాముఖ్యం. అసూయ పడతారు, వాళ్ళు దీవించబడుతున్నారు, వీళ్ళు దీవించబడుతున్నారు, మరి నేను నమ్ముకున్న యేసు ప్రభుని, నేను పొందిన బాప్తిసం, నేను దశంభాగాలు ఇస్తున్నాను, నేను కానుక, మరి నాకెందుకు అని అంటారు. కాదు కదా, ఆత్మ సంబంధంగా ఎదుగు, ప్రార్థనలో ఎదుగు, దేవుణ్ణి ఎదుగు, దేవుని మనసు ఎరుగు, క్రీస్తు యేసు మనసు కలిగి జీవించు. ఆయన మనసు ఏంటో తెలుసుకో, హృదయం తెలుసుకో. అప్పుడు నువ్వు గొప్ప వ్యక్తి, పెద్దవాళ్ళు అవుతావు. పెద్దోళ్ళు అయినాక ఏ తల్లిదండ్రులను పెద్ద పిల్లలకి ఏం చేస్తారు? పంచుతారు, అన్నీ చెప్తారు. వాళ్ళ తల్లిదండ్రులతో సమానంగా వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే పెద్దోళ్ళయ్యారు. ఇప్పుడు ఒకప్పుడు పిల్లలు వాళ్ళకి ఏదైనా ఇవ్వాలన్నా, వాళ్ళతో ఏదైనా చెప్పాలన్నా భయపడేవాడు, వద్దులేని దాచేవాడు. కానీ పెద్దోళ్ళు అయిపోయినాక అన్ని ఏం తాపరకుండా. అలా ఎవరైనా సరే, ఉద్యోగ వ్యాపారంలోనే కానీ, ప్రభుత్వ అధికారుల్లో కానీ, ఎవరైనా కొన్ని ఎదిగిన మెచ్యూరిటీ ఉన్న వాళ్ళకి ఏదైనా చెప్తారు తప్ప మెచ్యూరిటీ లేని వాళ్ళకి ఏం చెప్తారు? అలాగే ఈ సంబంధంగా ఈ సమయంలో మనం ఆత్మ సంబంధమైన మెచ్యూరిటీ, గొప్ప ఒక పెద్దరికాన్ని సంపాదించు. ఎప్పుడు ఒకేలాగా ఉండమాక. పోయిన సంవత్సరం ఎలా ఉన్నా ఈ సంవత్సరం అలా ఉండమాక. రక్షణ పొందినప్పుడు ఎలా ఉన్నా అట్లా ఉండమాక. కాలం సమీపించింది, రాకడ దినాల్లో ఉన్న అంత్య దినాల్లో నువ్వు దీవించబడాలంటే, దేవుని దీవెనలు నువ్వు పొందాలంటే, దేవుని దైవికమైన ఆత్మ సంబంధంగా నువ్వు ఎదుగు, ఎదుగు, ఎదుగు. పెద్దోళ్ళు అంతే తప్ప ప్రభువు నమ్ముకున్నాను, చాలా సంవత్సరాలైంది, నేను ఇంకెట్లా ఉన్నాను ఏంటి, దేవుడు నాకేమి అని దేవుని మీద అబండాలు నిందలేసి నీవు అసూయ పడతా, కోపడతా, కలహాలు పడతా, గొడవ పడతా నువ్వు ఉండమాక. దేవుణ్ణి అడుగు, ప్రార్థన చేయి, దేవుడు జ్ఞానం ఇస్తాడు, దేవుడు తెలివిస్తాడు. లేఖనాలు పరిశోధన చేసి లేఖనాలలో ఉన్న సత్యాన్ని తెలుసుకునే జ్ఞానం దేవునికి ఇవ్వాలి. ప్రార్థన చేసి పొందుకునే జ్ఞానం దేవునికి ఇవ్వాలి. దేవుని కోసం వైరాగ్యంగా జీవించేటువంటి గొప్ప స్థితిని దేవునికి ఇవ్వాలి. అదే నీ ఆత్మ సంబంధమైన ఎదుగుదల. ఇవి లేకుండా ఈ యేసయ్య నమ్ముకున్నాను, నాకు అవి లేవు, ఇవి లేవు, అది కావాలి, ఇది కావాలి అంటే చిన్న పిల్లలాంటి ఇక్కడ బిడ్డవి నువ్వు. దేవుడేమంటున్నాడు? నన్ను నా నీతి రాజ్యాన్ని వెతుకు, నా వద్దకు రా, నేను నీ వద్దకు వస్తా అని నాలో ఎదుగు, వర్ధిల్లు. అప్పుడు నీ అవసరం లేదు నేను చూసుకుంటా. ఇహమందు పరమందు నూరంతల ప్రతిఫలం నీకు ఇస్తా, ఇస్తా, నీకు సమృద్ధిగా ఇస్తా, లెక్కించలేని విధంగా దేవుడు నీకు ఇస్తా, విస్తారంగా దాన విస్తార దీవుల్ని కుమ్మరిస్తా, నిండి పొంగి పొర్లే దీవుని నీకు ఇస్తా. కానీ నువ్వు ఆత్మంగా ఎదుగు, దైవికంగా ఎదుగు, ప్రార్థనలో ఎదుగు. అది నీకు నీ వయసు, ఆత్మ సంబంధమైన వయసు ఈ వచనాలు బట్టి మీరు తెలుసుకోండి. స్పిరిచువల్ మెచ్యూరిటీ ఉందా మీకు? ఆత్మ సంబంధం ఎదుగుదల ఉందా? మీ శరీర సంబంధమైన వయసు ఎంత ఉంటే ఏం ప్రయోజనం? చిన్నోళ్ళ పెద్దోళ్ళ అనవసరం. ఇక్కడ శరీర సంబంధంగా ఈ వయసుని దేవుడు ఎప్పుడు చూడడు. చిన్నోడా పెద్దోడా అది ఎప్పుడు దేవుడు. ఆత్మ సంబంధంగా నువ్వు ఎంత ఎదుగుతావో అదే ముఖ్యం, అదే శ్రేష్టం, అదే. అందుకని ఆ ఆత్మ సంబంధంగా ఎదిగి దేవుని యొక్క మర్మాలు, రహస్యాలు, దేవుని యొక్క ఉద్దేశాలు, ఆయన చిత్తం గ్రహించే జ్ఞానంతో బలపరచబడు. అప్పుడు దేవుడు నీకు అన్ని విషయాలు చెప్తాడు. సేవకులు మేము కూడా మిమ్మల్ని ఆత్మ ఇంకా ఎదిగిన వాళ్ళతో ఎలా ఇంకా దేవుని సంపూర్ణ జ్ఞానాన్ని, దేవుని యొక్క మరుగైన మన్నాను, మర్మాలను మీకు చెప్తాం. ఎంతసేపు ఆ బిస్కెట్ బోధలని మీరు ఇంకా పిల్లలాగా మారొద్దని నా వేదన. పసిపిల్ల క్రైస్తవులు ఉండమాకండి. ఒక ఆత్మ సంబంధమైన ఎదుగుదలలో ఉండి దేవుని యొక్క గొప్ప మర్మాలు, సత్యాలు తెలుసుకుని బహుశ్రేష్టంగా ఉన్నతంగా ఆశ్రయించబడండి. దేవుడు అలాంటి కృప, కనికరం, కటాక్షం మీకు అనుగ్రహించునుగాక. ఈ MESSIAH SWARAM, ఈ దైవ సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇతరులకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ సందేహాలు ఏమన్నా, మీ ప్రార్థన అవసరం కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా నాతో మాట్లాడాలనుకుంటే నా నెంబర్ ఉంది కదా, ఫోన్ చేయండి. దేవుడు మీకు ప్రేరేపణ కలిగిస్తే ఈ పరిచర్యకి మీ వంతు సహకారం కూడా అందించండి. God bless you. Praise Lord.